బాగున్నారు అందరూ? గౌరవనీయులు పెద్దలు, మీ అందరి అభిమాన నాయకులు, స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు సోదరులు పువ్వాడ అజయ్ గారు, గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు మహమూద్ అలీ గారు, రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రివర్యులు పెద్దలు ప్రశాంత్ రెడ్డి గారు, గౌరవ స్థానిక పార్లమెంట్ సభ్యులు నామా నాగేశ్వరరావు గారు, శాసన మండలి సభ్యులు గౌరవనీయులు బాల్సాని లక్ష్మీనారాయణ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు లింగాల కమల్ రాజ్ గారు, సోదరులు వెంకటరమణ గారు, స్థానిక జెడ్పీటీసీ గారు, స్థానిక ఎంపీపీ గారు, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అదే రకంగా వేదికపైన ఆసీనులైన కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మన అసిస్టెంట్ కలెక్టర్ గారు, వేదిక ముందున్న రఘునాథపాలెం అన్నదమ్ములకి, అక్క చెల్లెలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు అజయ్ గారు చాలా కార్యక్రమాలు పెట్టినారు, పది పన్నెండు కార్యక్రమాలు. మేము ఇప్పుడే అనుకుంటా ఉన్నాం చూస్తూ, ప్రశాంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, నేను రెండు వేల పన్నెండులో దాదాపు మూడు నెలల పాటు ఇక్కడ ఉన్నానన్నా, అప్పటి ఖమ్మానికి ఇప్పటి ఖమ్మానికి పోలిక కూడా లేదు, ఈ ఆరేడేళ్లలో ఖమ్మం మొత్తం మారిపోయిందని ప్రశాంత్ రెడ్డి గారు చెప్తా ఉంటే, ఇందుకే కదా తెలంగాణ వచ్చింది, ఇందుకే కదా కేసీఆర్ గారు పోరాటం చేసి తెలంగాణ సాధించింది అని చెప్పి మేమందరం అనుకుంటూ వస్తూ ఉన్నాం. నిజంగా కూడా ఈరోజు ఈ ఏడెనిమిది ఏళ్ల స్వల్ప సమయంలోనే బ్రహ్మాండమైన అభివృద్ధి, పల్లెల్లో పల్లె ప్రగతి పేరు మీద, పట్టణాల్లో పట్టణ ప్రగతి పేరు మీద చాలా క్రమబద్ధంగా ప్రణాళికబద్ధంగా ప్రభుత్వం పనిచేస్తూ ఈరోజు పల్లె పట్టణం అనే వ్యత్యాసం లేకుండా అందరినీ కూడా కలగలిపి ముందుకు తీసుకొని పోతున్నది కేసీఆర్ గారి నాయకత్వం. అందులో ముఖ్యంగా మీ మినిస్టర్ గారు, మీ స్థానిక ఎమ్మెల్యే గారు అత్యంత చురుకైన, అత్యంత క్రియాశీలమైన, అత్యంత డైనమిక్ నాయకుడు అజయ్ గారు. ఎప్పుడూ ఏదో రూపంలో నియోజకవర్గానికి నిధులు తీసుకొని పోవాలి, నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో నిబద్ధతతో అభివృద్ధి చేయాలనే ఒకే ఒక్క తపన తప్ప మరే వేరే లక్ష్యం లేని నాయకుడు మీకు లభించడం మీ అదృష్టం అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి వారికి తోడుగా ఇక్కడ స్థానిక నాయకులు కూడా చక్కగా పనిచేస్తూ ఇప్పుడే మేము చూస్తూ ఉన్నాం, ఎంపీ గారు కూడా ఇప్పుడే అంటా ఉన్నారు, అన్నా ఒకప్పుడు చెరువు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా అయిందో చూడండి, చిన్న చిన్న మార్పులే కావచ్చు కానీ పట్టింపు ఉంటే పట్టించుకుంటే ఎట్లా జరుగుతుందో చూడండి అని చెప్పి నామా నాగేశ్వరరావు గారు ఇప్పుడే మాకు చెప్తా ఉన్నారు కారులో. కాబట్టి మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయాలు మాట్లాడుకోవచ్చు, ఎన్నికలు లేని సందర్భంగా పార్టీలకు అతీతంగా అందరం కూడా కలిసిమెలిసి అభివృద్ధి విషయంలో ముఖ్యంగా గ్రామాలు కానీ పట్టణాలు కానీ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. మరి అందులో రఘునాథపాలెన్ని ఒక ఆదర్శ మండలంగా చేయాలని మీ మంత్రి గారు కంకణం కట్టుకున్నారు. మంత్రి గారు అభివృద్ధితో, మంత్రి గారు డబ్బులు తెస్తే మాత్రమే డబ్బులు తెస్తే మాత్రమే ఆదర్శ మండలం కాదు, ప్రజల భాగస్వామ్యం ఉండాలి. మీరు కూడా పూర్తి స్థాయిలో పాలు పంచుకుని పారిశుద్ధ్యం విషయంలో కానీ ఇంకా ఇతర కార్యక్రమాల విషయంలో కానీ మీరు కూడా పాలు పంచుకుని మీరు కూడా మా వంతు బాధ్యతగా మేము కూడా మా ఊరిని ఇంత చక్కటి చెరువు చేసుకున్నాం, దాన్ని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకుంటామని కానీ, లేదా మనం డెవలప్ చేసుకున్న ఇతర కార్యక్రమాల్లో కూడా అదే పద్ధతిలో అన్ని చక్కగా మెయింటైన్ చేసుకుంటామనే ఒక స్ఫూర్తి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే సర్పంచ్, ఎంపీటీసీ నుంచి అందరం కూడా ఏకోన్ముఖంగా కదిలినప్పుడే సాధ్యమవుతుంది తప్ప ఆదర్శ మండలం అనేది కేవలం డబ్బులతో కాదు అనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ మళ్ళొక్కసారి రైతన్నలందరికీ నేను ఈ ప్రాంత ఈ మండల రైతన్నలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రేపు గౌరవ పెద్దలు కేసీఆర్ గారి పిలుపు మేరకు మరి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మండల కేంద్రాల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్పొరేట్ శక్తుల ఆధీనంలో వ్యవసాయాన్ని పెట్టి రైతుకు కనీస మద్దతు ధర చేసే చేయకుండా కనీసం మద్దతు ధర కూడా రాకుండా చేసే కుట్ర ఏదైతే ఉందో, రైతును కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఒక కార్మికుడిగా మార్చే కుట్ర ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టాలి, ఆ చట్టాలను వెనక్కి తీసుకోవాలని చెప్పి పెద్దలు కేసీఆర్ గారి పిలుపు మేరకు రేపు మీరు రఘునాథ్ పాలెం సెంటర్లో కూడా పెద్ద ఎత్తున మీరు కూడా అందరూ పాల్గొని ఆ ధర్నా కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయండి. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర రైతాంగం తరఫున నిరసన చెప్పండి అని చెప్పి మీ అందరికీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన రవాణా శాఖ మంత్రి గారికి, స్థానిక ఎంపీ గారికి, స్థానిక నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. Thank you.